హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో అటుకులతో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీని అయితే మీతో షేర్ చేస్తాను. అటుకులు అనేవి హెల్దీ అనే చెప్పుకోవచ్చు. సో మనం వీటిని తయారు చేసుకోవటం కూడా చాలా ఈజీ ప్రొసీజర్లో రకరకాల ఐటమ్స్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటితో స్నాక్స్ కానివ్వండి, ఈ విధంగా బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, ఎన్నో రకాలుగా అయితే అటుకులతో రెసిపీస్ అనేవి చేసుకోవచ్చు. వాటిలో భాగంగా ఈరోజు నేను అటుకులతో ఉప్మా అనేది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. పదే పది నిమిషాల్లో మనకి రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుందండి. టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. నేనైతే ఇంట్లో ఎలాంటి ఈ బ్రేక్ఫాస్ట్ చేయడానికి బ్యాటర్స్ ఏమీ లేవు అని అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా ఈ బ్రేక్ఫాస్ట్ని అయితే ప్రిఫర్ చేస్తాను. అండ్ ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అని అనుకున్నా కూడా ఈ బ్రేక్ఫాస్ట్ అనేది హ్యాపీగా క్యారీ చేయొచ్చు. టేస్టీగా ఉంటుంది అండ్ త్వరగా కూడా అయిపోతుంది అనమాట. దీనిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ముందుగా అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్తో పాటుగా ఈ రెసిపీకి మనం ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఈ రెసిపీ అనేది ఇంకా టేస్టీగా ఉంటుంది. సో నెయ్యి మెల్ట్ అయిపోయి మొత్తం హీట్ అయిన తర్వాత దీంట్లో కొన్ని పోపు దినుసులను అయితే వేసుకుంటున్నాను. మనకి పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొన్ని పల్లీలను కూడా వేసుకోవాలి. పల్లీలని యాడ్ చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అయితే ఈ పల్లీలను వేసిన తర్వాత వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే హై ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మనకి పల్లీలు అనేవి లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. అప్పుడు తినేటప్పుడు పంటికి తగిలుతూ కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. చూడండి, ఈ విధంగా మనకి పల్లీలు ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకోవాలి. సో మనకి స్పైసీకి తగినంత పచ్చిమిర్చి అయితే అవసరం లేదండి. జస్ట్ పోపులో ఒకటి లేదా రెండు మిర్చిని వేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి పచ్చిమిర్చి ఫ్రై అయిపోయింది కదా. మిర్చి ఎందుకు యాడ్ చేసుకోవాలి అని అన్నాను అంటే మిర్చి ఫ్లేవర్ అనేది మనకి తినేటప్పుడు దీనిలో చాలా క్లియర్గా తెలుస్తుందండి. చాలా బాగుంటుందన్నమాట ఫ్లేవర్ అనేది. సో మిర్చి ఫ్రై అయిన తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటాను. ఇక్కడ చూడండి, మనకి కరివేపాకు కూడా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదా. సో ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. కలర్ కోసం మాత్రమే పసుపును వేసుకుంటున్నానండి. సో చూడ్డానికి బాగుంటుందన్నమాట. ఈ విధంగా పసుపు వేసిన తర్వాత మొత్తాన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో తడుపుకున్నటువంటి అటుకులు వేసుకోవాలి. అటుకుల్ని తడపడం అంటే నీళ్ళల్లో వేయకూడదండి. ఇక్కడ నేను మీకు స్ట్రైనర్ చూపిస్తున్నాను కదా, ఆ స్ట్రైనర్లో అయితే నేను అటుకులు తీసుకుని దానిని ట్యాప్ కింద పెట్టుకుని జస్ట్ అటుకులు మొత్తము తడిచే విధంగా మనం వన్ ఆర్ టూ మినిట్స్ పాటు ట్యాప్ కింద మొత్తము అటుకుల్ని వాటర్ కింద తడిచేలాగా చూసుకుంటే సరిపోతుందన్నమాట. అలా చేసుకుని ఈ స్ట్రైనర్లోనే ఉంచుకుంటే మనకి వాటర్ మొత్తము కూడా కిందికి వచ్చేసి ఈ విధంగా అటుకులు అనేవి పొడి పొడిలాడుతూ ఉంటాయి అండ్ సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. పట్టుకుంటే మెత్తగా ఉంటాయి అటుకులు. అంతేకాని వాటర్లో నానపెట్టకండి. వాటర్లో కనుక మనం నానపెట్టినట్లయితే అవి కంప్లీట్గా సాఫ్ట్గా మెత్తగా అయిపోతుంది, ముద్ద అయిపోతుందండి ఉప్మా అనేది. సో అందుకోసం అని నేను చెప్పినట్టు విధంగా అటుకుల్ని తడుపుకోండి, సరిపోతుంది. సో వాటిని పోపులో వేసిన తర్వాత లో ఫ్లేమ్లో టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత దీనిలో టేస్ట్కి తగినంత సాల్ట్ అండ్ కొద్దిగా కారంని వేసుకోండి. ఎక్కువ కారం అవసరం పడదండి దీంట్లో. అండ్ అందులోనూ మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కాబట్టి లైట్గా కారం అనేది వేసుకుని మొత్తము కూడా బాగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని టూ త్రీ మినిట్స్ పాటు మనం ఫ్రై చేసుకుంటే కారము అనేది పచ్చివాసన పోయి ఈ అటుకులకి బాగా పడుతుంది. త్రీ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, మనం వేసినటువంటి సాల్ట్ కారము అనేది అటుకులకి బాగా పట్టి పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయిందనమాట. సో ఈ విధంగా రెడీ అయినటువంటి అటుకులలో లాస్ట్గా చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకుని మొత్తాన్ని కూడా ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో మనం కొత్తిమీర యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కొత్తిమీర ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తూ టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత దీనిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వన్ మినిట్ పాటు మనం కుక్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది మనకి రెసిపీకి బాగా పడుతుంది. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకూడదు. ఓన్లీ లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకుంటే కనుక చూడండి మంచిగా గుమగుమలాడుతూ మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, అస్సలు ముద్దగా లేకుండా చక్కగా పొడి పొడిలాడుతూ ఈ విధంగా ఉండాలన్నమాట అటుకులతో చేసినటువంటి రెసిపీ అనేది. అప్పుడే మనకి టేస్టీగా ఉంటుంది. సో మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఇంతే అండి, చూసారు కదా అటుకులతో చేసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అనమాట. దీనిని మనం నైట్ డిన్నర్లోకి కూడా హ్యాపీగా తినొచ్చు. మనం అటుకులతో ఏమీ తిన్నా కూడా మనకి స్టమక్ అనేది హెవీగా అనిపించదు, లైట్గా అనిపిస్తుంది. అండ్ నోటికి కూడా చాలా మంచి టేస్టీగా కూడా మనం ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పదే పది నిమిషాలండి. సో చాలా త్వరగా అయిపోతుందన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో పిల్లలకి ఆ టిఫిన్ బాక్స్లో పెట్టడానికి కూడా ఈ రెసిపీ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ మనం దీనిలో పల్లీలు కూడా వేసుకున్నాం కాబట్టి పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ దానితో పాటుగానే మనం పల్లీలతో పాటు కొన్ని కాజును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటే కనుక టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. సో చూసారు కదా, పదే పది నిమిషాల్లో అటుకులతో ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీని నాకైతే ఎప్పుడైనా కూడా బ్రేక్ఫాస్ట్ చేయాలి అని అనిపించినప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పి దీనినైతే సెలెక్ట్ చేసుకుంటానన్నమాట. మనం నార్మల్గా చేసుకునే కంటే రవ్వ ఉప్మాలు, సేమియా ఉప్మాలతో పోలిస్తే ఈ అటుకులతో చేసేటటువంటి బ్రేక్ఫాస్ట్ అనేది చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం నెయ్యి కూడా యాడ్ చేసుకుని చేసుకున్నాం కాబట్టి టేస్ట్ అనేది వేరే లెవెల్ అనే చెప్పుకోవచ్చు. ఒకవేళ అటుకులతో మీరు ఇలాంటి రెసిపీ ఎప్పుడూ ట్రై చేయకపోతే కనుక ఒకసారి నేను చూపించినట్టు విధంగా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. So weekly once or twice కూడా మీ బ్రేక్ఫాస్ట్లో ఈ ఐటెం కూడా చేరిపోతుందన్నమాట. అంత ఇష్టంగా తినేస్తారు ఇంట్లో వాళ్ళందరూ. మరి ఇంకెందుకు ఆలస్యం, అటుకులతో తయారు చేస్తున్నటువంటి ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీ అందరికీ నచ్చిందా? మరి ఒకవేళ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆన్లైన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.